Hallelujah, hallelujah, hallelujah.
ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త 6వ అధ్యాయము 37వ వచనాన్ని చదువుదాం. తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చువానిని నేనెంత మాత్రమును బయటికి త్రోసివేయను. దేవుని యొద్దకు వచ్చు వారిని ఆయన ఎంత మాత్రము కూడా త్రోసివేసే దేవుడు కాదు. ఈ దినాన నీవు ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎంత ఘోర పాపివైనా నీవు దేవుని యొద్దకు వస్తే ఆయన నిన్ను హక్కున చేర్చుకుని ఆయన నీ పాపములను క్షమించి దేవుడు మీ జీవితాలలో ఉన్నతమైన కార్యాన్ని దేవుడు జరిగిస్తాడు. దేవుడు మనల్ని ఆకర్షిస్తేనే మనము పరిగెత్తుకుని ఆయన యొద్దకు రాగలం. యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన ఆకర్షించే దేవుడు. ఆయనలో ఆకర్షణ శక్తి ఉంది. యేసు ప్రభుల వారు ఈ భూమి మీద సస్య శరీరుడిగా ఆయన జీవించిన దినాలలో ఆయన ఎక్కడికి వెళితే అక్కడికి ప్రజలు గుంపులు గుంపులుగా వచ్చారు. ఆయన ఏ ఇంటిలో ఉంటే ఆ ఇంటిలోనికి ప్రజలు ఆకర్షించబడ్డారు. యేసు క్రీస్తు ప్రభుల వారు యాకోబు బావి దగ్గర కూర్చున్నప్పుడు సమరయ స్త్రీ ఆయన వద్దకు వచ్చినప్పుడు ఆయన మాటల ద్వారా ఆమె ఆకర్షింపబడి ఆమె యొక్క నిజస్థితిని ఎరిగి ఆమె పాపపు కుండను అక్కడ విడిచిపెట్టి ఆమె పరిగెత్తుకుని గ్రామములోనికి వెళ్ళింది. తన గ్రామములోనికి వెళ్ళి తనతో మాట్లాడినటువంటి మెస్సయ్యను నేను కనుగొన్నాను అని వారందరికీ చెప్పినప్పుడు ఆ గ్రామము గ్రామమే పరిగెత్తుకుని వారందరూ యేసు యొద్దకు వచ్చారు. నీ ఒక్కడు ఆకర్షించబడితే నీవు అనేక మందిని దేవుని యొద్దకు నడిపించగలవు. మరి సహోదరి సహోదరుడా, ఇంకా నీవు ఈ లోక ఆకర్షణలో జీవిస్తూ ఉంటే, ఇంకా పాపపు ఆకర్షణలోనే నీవు జీవిస్తూ ఉంటే, ఈ దినమే దేవుని యొక్క లేఖనము తెలియచేస్తుంది. దేవుడు చాలా కాలము క్రిందటే ఆయన మనల్ని ప్రేమించిన దేవుడు, ఆయన మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. మనము దేవుని యొద్దకు వస్తే ఆయన మనల్ని త్రోసివేసేవాడు కాదు గాని, ఆయన మనల్ని విడనాడేవాడు కాదు గాని, ఆయన మనలను చేర్చుకునే తండ్రి. దేవుని యొక్క లేఖనము ఈ రీతిగా తెలియచేస్తుంది. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారుడు రాసినటువంటి 49వ సంకీర్తన 15వ చరణాన్ని చదువుదాం. దేవుడు నన్ను చేర్చుకొనును, పాతాళ బలములో నుండి ఆయన నా ప్రాణమును విమోచించును. దేవుడు ఎందుకు మనల్ని ఆకర్షించి ఆయన చేర్చుకుంటూ ఉన్నాడంటే, మనము పాతాళ బలము నుండి తప్పింపబడాలని. అనేక మంది ఆకర్షణకు లోనే వారి జీవితాలను పాడు చేసుకుంటున్నారు. ఏదేను తోటలో అపవాదైన సాతాను వారి కన్నులకు రమ్యమైనదిగా ఆ పండును చూపించి, వారిని ఆకర్షించి, వారిని ఎంతగానో మోసపురిచి వారిని నాశనము చేసింది. అపవాది అనేక మంది మనోనేత్ర గ్రుడితనాన్ని కలగచేసి ఈ లోక ఆకర్షణలోనే వారి జీవితాలను పాడు చేసుకుంటూ నాశనానికి వెళ్ళిపోతున్న వారందరినీ ఈ ఉదయకాలము దేవుడు ఆకర్షిస్తూ ఉన్నాడు. దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నీవు నాశనానికి వెళ్ళకూడదని నీ స్థానములో ఆయన శిలువ మరణాన్ని పొందాడు. ప్రభు యందు నమ్మిక ఉంచి పరిగెత్తుకుని ఆయన యొద్దకు రాగలిగితే దేవుడు ఈ లోక ఆకర్షణల నుండి మనలను విమోచించి, నాశనము నుండి, పాతాళము నుండి తప్పించి, నిత్య రాజ్యానికి యుగ యుగాలు దేవునితో ఉండే గొప్ప భాగ్యాన్ని ప్రభు మనకి అనుగ్రహిస్తారు. అతి ఉన్నతమైన కృపను మనము పొందుకున్నట్లుగా దేవుని యొద్దకు పరిగెత్తుకుని వద్దాం, దైవ దీవెనలు పొందుదాం. అలాంటి కృప దేవుడు మనకి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీ ఘనమైన నామము కొరకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అల్పులము, అయోగ్యులము నాయన, ప్రభు అంటకు యోగ్యత అర్హత లేని మమ్ములను మీరు ఆకర్షించి, మమ్ములను మీరు రక్షించి, నిత్య నాశనము నుండి మమ్మలను మీరు తప్పించి, మీ బిడ్డలుగా జీవించటానికి మాకు మీరు చూపిన మహాకృప కొరకే వందనాలు. ఇంకా ఎంతో మంది ఈ లోక ఆకర్షణలో అనేక మంది వారి జీవితాలను పాడు చేసుకుంటూ అపవాదికి నాయన దాసులుగా జీవిస్తుండగా, అట్టి వారిని అందరినీ ఈ ఉదయకాలం మీరే ఆకర్షించి, వారిని రక్షించి, వారి జీవితాల్లో గొప్ప విడుదలను, నెమ్మదిని, స్వస్థతను, రక్షణ ఆనందమును వారికి కలగచేసి, వారి జీవితాల్లో మీ ఉన్నతమైన కృపను దయచేసి, మీరెంత మాత్రమును త్రోసివేయను అని వాగ్దానం చేస్తున్నట్లుగా, ఈ దినాన ఎవరైతే నేను పాపిని అని ఒప్పుకుని ప్రార్థిస్తున్నారో వారందరినీ మీరు ఆకర్షించి, వారిని శుద్ధీకరించి, పవిత్రపరిచి, మీ రాజ్యమునకు మమ్మల్ని అందరినీ సిద్ధపరిచి, మీరే దీవించి వర్ధలింప చేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.